కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహర్షులవుతారని ఒక పాట ఉంది. సినీ కవి, సినీ గేయం ఒకటి ఉంది. నిజంగా మనం కృషి చేయాలే కానీ చదువులే కావాల్సిన అవసరం లేదు. ఏమీ లేకపోయినా నాలుగో తరగతితో డిక్షనరీలు కూడా రాయొచ్చు. ఇది నిరూపించింది. కేరళలో ఒక పేద కుటుంబంలో పుట్టారు ఎన్ శ్రీధరన్. నాలుగో తరగతిలోనే చదువు మానేసి బీడీ కంపెనీలో పనికి కుదిరారు. ఒకరోజు అతడి దృష్టి బీడీ కట్ట మీద పడింది. దాని మీద రాసి ఉన్న నాలుగు దక్షిణాది భాషల్లో మలయాళం ఒక్కటే చదవగలిగారు. ఆ పదాలను మిగిలిన భాషల్లో ఏమంటారోనన్న ఆసక్తి కలిగింది అతడికి. పలువురిని అడిగి తెలుసుకున్నారు. ఆ ఉత్సాహంతో ఎనిమిదవ తరగతి పరీక్ష రాసి ఉత్తీర్ణుడై పీడబ్ల్యూడి శాఖలో ఉద్యోగం చేరారు. అప్పటి నుండి ఇక ప్రతి మలయాళ పదానికి మిగిలిన మూడు ద్రవిడ భాషల్లో సమానార్థకాలు సేకరించడం మొదలుపెట్టారు. ముందుగా ఇంట్లో కనిపించిన ప్రతి వస్తువు పేరును రాసుకుని అందుబాటులో ఉన్న ఇతర ద్రవిడ భాషీలను కలిసి సమాన పదాలను అడిగి నోట్ చేసుకునేవారు. తర్వాత పత్రికలు, పుస్తకాల్లో పదాలను ఏరి రాసుకుని వాటిని మిగతా భాషల్లో ఏమంటారో తెలుసుకునేవారు. కొత్త పదాల కోసం ఆయన జాతకాల నుంచి వంటల పుస్తకాల దాకా అన్నీ తిరిగేసేవారు. ఆయన అడిగిన మలయాళ పదాలకు తమిళ పదాలు తొందరగానే లభించేవి కానీ కన్నడ, తెలుగు పదాలు చెప్పేవారు దొరికేవారు కాదు. అందుకని తనే కష్టపడి ఆ భాషలు నేర్చుకున్నారు. పుస్తకాల్లో దొరకని పదాల కోసం మూడు రాష్ట్రాల్లో పర్యటించారు. వివిధ ప్రాంతాల్లో బస చేసి అక్కడి ప్రజలతో మాట్లాడి పదాలు, అర్థాలు తెలుసుకునేవారు. ఇలా ఆయన నాలుగు భాషల్లో కలిపి 12 లక్షల పదాలను సేకరించారు. ఓ పక్క ఉద్యోగం చేసుకుంటూనే కొన్నేళ్ల పాటు డిక్షనరీ కోసం కష్టపడ్డారు శ్రీధరన్. 1994లో రిటైర్ అయ్యాక పూర్తి సమయాన్ని దీనికే కేటాయించేవారు. చివరికి ఆయన కృషి ఫలించి 2020లో చతుర్ద్రావిడ భాషా పద పరిచయం పేరిట నిఘంటువు మలయాళంలో ప్రచురితమైంది. దాంతోపాటు జీవిత చరిత్రతో సహా మరో మూడు పుస్తకాలు ప్రచురించిన శ్రీధరన్ గురించి తీసిన డ్రీమింగ్ ఆఫ్ వర్డ్స్ అనే డాక్యుమెంటరీకి పలు అవార్డులు వచ్చాయి. ఈ నిఘంటువులో ముందుగా మలయాళ పదం, దాని అర్థం, తర్వాత సమానార్థం గల తమిళ, కన్నడ, తెలుగు పదాలు, వివరణలు వరుసగా ఉంటాయి. దాంతో దీన్ని ఎక్కడికక్కడ ప్రధాన భాషను మార్చుకుంటూ మిగిలిన ద్రావిడ భాషల వారు కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వం చేపట్టాల్సిన భారీ ప్రాజెక్టును ఒంటి చేత్తో నిర్వహించిన 87 ఏళ్ల శ్రీధరన్ ఇటీవలే కన్నుమూశారు. కేవలం అనుకోకుండా కలిగిన ఆసక్తితో మొదలెట్టి భాషాభిమానులకు ఎంతగానో ఉపయోగపడే నిఘంటువును అందించి ధన్యులయ్యారు శ్రీధరన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.